Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 27వ తేదీ జనవరి నెల 2026వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా మనం కలికిరి ఇక్కడ 15 కేజీల బాక్సులు, ఇంకా ఈ పొడికాయలు, మచ్చికాయలు పక్కన పెట్టేస్తే, ఇంకా మీడియాలు, సెకండ్ క్వాలిటీలు, క్లాసులు ఇవన్నీ కలిపి చూసుకుంటే యావరేజ్ మార్కెట్ అంతా కలికిరి మార్కెట్లో 60 రూపాయల నుంచి 150 రూపాయల వరకు యావరేజ్ రేట్లు అయితే పలికాయి. కలికిరి మార్కెట్ సూపర్ టాప్ 170 రూపాయలు, 160 రూపాయలు. ఈ రెండు లాట్ 160తో ఒక ఐటము, 170తో ఒక ఐటము టాప్ రేట్లు అయితే పడ్డాయి. నిన్నటికంటే పోల్చుకుంటే కలికిరి మార్కెట్లో టాప్ ధర 80 రూపాయల వరకు తగ్గింది. అనంతపురం విషయానికి వస్తే అనంతపురం మార్కెట్లో 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 30 రూపాయల నుంచి 70 రూపాయల వరకు పలికాయి. ఇంకా సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే ఈ సెకండ్ క్వాలిటీలు, మీడియాలు ఇవన్నీ 70 రూపాయల నుంచి 150 రూపాయల వరకు పలికాయి. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 150 రూపాయల నుంచి 200 వరకు పలికింది. ₹150 to ₹200 first quality. Anantapuram మార్కెట్లో టాప్ రేటు 220 రూపాయలు. ఇంకా స్టాక్ చూసుకుంటే అనంతపురం మార్కెట్లో 93,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. 93,000 boxes Anantapuram tomato stock. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.